సర్వైకల్ క్యాన్సర్స్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే ఫస్ట్ రెగ్యులర్గా మనం గైనకాలజిస్ట్తో చెకప్ చేయించుకోవాలి. త్రీ ఇయర్స్కి ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకోవాలి. అండ్ ఇది రాకుండా ఉండడానికి మనకి ఇప్పుడు చా మార్కెట్లో చాలా అవైలబుల్ వ్యాక్సిన్స్ ఉన్నాయి, చాలా అందుబాటులో ఉన్నాయి. అండ్ ఇది మనం అవేర్నెస్ బాగా క్రియేట్ చేయాలి అందరికీ కూడా. అవేర్నెస్ లేకనే వ్యాక్సిన్ స్ప్రెడ్ చాలా ఉంది. సో ఆ వ్యాక్సిన్ ఏంటి అంటే we have three types of vaccine: Cervarix vaccine, Gardasil vaccine and Gardasil nine vaccines. So cervix Cervarix vaccine అనేది హెచ్పివి వ్యాక్సిన్ సిక్స్టీన్ ఎయిటీన్కి అగెయిన్స్ట్గా తయారు చేసిన వ్యాక్సిన్. ఇది టూ షెడ్యూల్స్ ప్రకారం తీసుకోవచ్చు, జీరో అండ్ సిక్స్. అంటే ఫస్ట్ డోస్ ఒకసారి తీసుకుంటే మళ్ళీ ఆరు నెలల గ్యాప్ ఇచ్చి సెకండ్ డోస్ తీసుకోవాలి. Gardasil అనేది ఇంకో వ్యాక్సిన్. ఇది సిక్స్టీన్, ఎయిటీన్, సిక్స్ అండ్ లెవెన్కి అగెయిన్స్ట్గా తయారు చేసిన వ్యాక్సిన్. అంటే ఈ నాలుగు రకాల హెచ్పివి వ్యాక్సిన్స్కి అగెయిన్స్ట్గా తయారు చేస్తారు ఈ వ్యాక్సిన్ని. ఇది కూడా two doses, zero and six. ఎవరికి ఇవ్వాలి అంటే అమ్మాయిలు నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిలకి టూ డోసెస్, అంటే జీరో అండ్ సిక్స్, అంటే first month six months gap ఇచ్చి సెకండ్ డోస్. ఇది నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలకి, ఆడ ఆడపిల్లలకి ఇవ్వచ్చు. అండ్ ఇంకో వ్యాక్సిన్ ఏంటంటే Gardasil నైన్. ఇది almost nine types of H P V వ్యాక్సిన్స్కి against తయారు చేసిన వ్యాక్సిన్. ఇది కొంచెం costly vaccine, almost nine thousand to ten thousand vaccine ఇది. కానీ ఇది అందరికీ ఇవ్వచ్చు, ఈవెన్ బాయ్స్ కూడా, అంటే నైన్ టు ఫోర్టీన్ గర్ల్స్కి నైన్ టు ఫోర్టీన్ బాయ్స్ కూడా ఇవ్వచ్చు. సో మీరు అనుకోవచ్చు బాయ్స్కి ఎందుకు అని. సో బాయ్స్కి సర్వీక్స్ లేకపోయినా కానీ వాళ్ళకి penile cancer, oral anal cancer వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఈ వ్యా ఈ వైరస్ వల్ల. So we have to give for even boys also, nine to fourteen years boys కూడా Gardasil నైన్ ఇవ్వచ్చు. And coming to cervix, Cervarix and Gardasil, ఇది నైన్ టు ఫోర్టీన్ ఇయర్స్ గర్ల్స్కి జీరో అండ్ సిక్స్లో ఇవ్వాలి. And twenty five to forty five years వరకు కూడా. సో ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ ఏంటి అంటే only not like sixteen to twenty five, up to forty five years age వాళ్ళకి కూడా, సెక్షువల్ యాక్టివ్ వాళ్ళకి they can go with three doses. So zero six zero one and six, zero one and six schedule ప్రకారం ఇచ్చుకోవచ్చు. ఈ vaccine three thousand to four thousand కాస్ట్లో ఉంటుంది. అండ్ రీసెంట్లీ మన బడ్జెట్ మీటింగ్లో కూడా they have announce that they add this vaccine into the మన వ్యాక్సినేషన్ షెడ్యూల్. అంటే అమ్మాయిలందరికీ కూడా ఈ వ్యాక్సిన్ ఇద్దామనేసి ప్రాసెస్ జరుగుతుంది.